KRIJA SEEDS వాళ్ళది మళ్ళీ ఒక కొత్త వెరైటీ అండి. ఇది వచ్చేసి nine seven eight.
Nine seven eight.
ఇది మక్కెనవారిపాలెం, ప్రకాశం జిల్లా. ఒకసారి చూడండి ఎంత ఫ్లవర్ ఉంది చూడండి. వాళ్ళ డేట్ వచ్చేసి మూడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు. KRIJA SEEDS వాళ్ళది నైన్ సెవెన్ ఎయిట్. చూడండి ఎంత ఫ్లవర్ ఉంది చూడండి ఒకసారి ప్లీజ్ రైతు సోదరులారా చూడండి.
వైరస్ లేదు, వైరస్ లేదు.
వైరస్ లేదు, ఎక్కడ వైరస్ లేదు. ఇది ఒక కటింగ్ కోసాడు ఆల్రెడీ. ఇది చూడండి బాగా ఫ్లవర్ ఉంది. కాయ కూడా ఒకసారి చూడండి అండి. మార్కెట్లో బెస్ట్ రేట్ పడుతుందండి ఇది హైదరాబాద్ మార్కెట్కి. KRIJA SEEDS వాళ్ళది నైన్ సెవెన్ ఎయిట్ కొత్త వెరైటీ అండి. ఈ సంవత్సరం కొత్తగా ఇచ్చాము, శాంపుల్ పర్పస్ ఇచ్చామండి. మక్కెనారు వారి మక్కెనపాలెం, మక్ ఇతని పేరు, రైతు పేరు వచ్చేసి మక్కెన సీన్ అండి.
మక్కెనవారిపాలెం.
చూడండి ఒక్కసారి చూడండి ఫ్లవర్ చూడండి ఎంత ఉందో చూడండి. వాళ్ళ మూడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు. సార్ ఎత్తండి సార్ ఒక్కసారి చూడండి. KRIJA SEEDS వాళ్ళది నైన్ సెవెన్ ఎయిట్ చూడండి. పూత మాత్రం విపరీతమైన పూత ఉందండి చేలో. సార్ ఎట్లా ఉంది సార్ పూత?
భారీ వర్షాలు పడ్డా కానీ ఇంత కూడా క్రాప్ డ్యామేజ్ కాలేదు.
ఫ్లవర్ డ్రాప్ ఏం అవ్వాలా?
కంటిన్యూస్గా క్రాప్ వస్తుంది. రైతుకు మార్కెట్లో మంచి రేటు కూడా వస్తుంది.
ఇది సార్ ఒక్కసారి చూడండి, ఒకసారి చెట్టు తిప్పండి సార్. ఇది చూడండి ఫ్లవరింగ్ ఉంది ప్లస్ కాయ ఉంది. ఎర్లీ కటింగ్ అండి మళ్ళీ ప్లస్ యాభై ఐదు రోజులకి మనకి ఫస్ట్ కటింగ్స్ వచ్చింది. ఆల్రెడీ ఒక కటింగ్ అయిపోయింది. ఒకసారి కాయ చూపించండి సార్, కలర్ కాయ కానీ సైజు. హైదరాబాద్ మార్కెట్లో బెస్ట్ రేట్ నడుస్తుందండి. స్ప్రింకిల్ లేదు, స్ట్రైట్గా ఉంది, ముడత లేదు కదా సార్.
ముడత లేవు, రింకిల్స్ లేవు,
మంచి బెస్ట్ రేట్ పడుతుంది.
మంచి రేట్ వస్తుంది హైదరాబాద్ మార్కెట్కి. ఇది బోయిన్పల్లి మార్కెట్కి వస్తుంది రెగ్యులర్గా. ఈసారి ఇచ్చినాము కొత్త వెరైటీ. మార్కెట్లో రేట్ ఉన్నది, ప్లస్ ఈల్డ్ వైజు చాలా బాగున్నది ఈల్డ్. ఆల్రెడీ రైతు ఒక కోత కోసిండు, ఇది రెండో కోతకు రెడీ అవుతున్నది.
ఎన్ని క్వింటాల్ కోసాడు అనేది క్లారిటీ లేదు, రైతు కూడా వస్తాడు మాట్లాడదాం సార్. సాబ్ కైసా హై సాబ్?
एकदम बेस्ट है।
वायरस के लिए?
वायरस अभी इसमें कुछ भी नहीं, आप देख सकते हैं।
हाँ
इसमें अभी इतना बारिश होने के बाद भी फ्लावरिंग भी स्टेज देख सकते हैं, पूरा फ्लावरिंग से भर गया है।
हाँ हाँ సార్,
और नीचे से पूरा माल देख सकते हैं, इसमें माल भी कितना लग गया है, एकदम माल से भी पूरा भर गया।
हाँ సార్.
దిగా సార్. స్ట్రైట్ అయినా సార్ ఫ్రూట్?
एकदम स्ट्रेट है, रेट भी अच्छा मिलता, वेट भी एकदम बढ़िया है, वजन एकदम बढ़िया है।
हाँ సార్,
हेलो,
ఫ్లవర్ तो ज़्यादा है సార్ పూరా.
ఫ్లవరింగ్ బాగుంది,
ते पवार साहेब सांगू नाही का?
రైతు కూడా దూరం దూరం పెట్టినాడు గ్యాప్ కూడా సార్.
మంచిగా.